అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మరి మనం విజ్ఞాన భైరవతంత్ర ఓషో అందించిన రెండవ పుస్తకాన్ని మనం అద్భుతంగా చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుని ఈ రోజున మరికొన్ని విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నది మరి నిధిధ్యాస, ఏకాగ్రత అనేవి మనస్సుకు సంబంధించినటువంటి విధానాలే అయి ఉన్నాయి కదా. మరి అవి అమనస్క స్థితిని చేరటానికి ఎలా ఉపయోగపడతాయి అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానంగా మనం మనస్సు యొక్క స్థితి, మరి ఈ మనస్సు ఎలా ఉంటుంది, మరి ఆ లోపల ఉండేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి, వాటిని మనం ఎలా తగ్గించుకుంటూ రావాలి. ఒక గదిలో ఉన్నటువంటి సామాను మొట్టమొదట ఖాళీగానే ఉంది, కానీ తర్వాత సామాన్తో మనమే నింపేసుకున్నాం. మరి ఒకేసారి గదిని ఖాళీ చేస్తే నీవు ఉండలేవు. అంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలను ఒకేసారి నీవు తీసివేస్తే నీవు మరణించనైనా మరణించవచ్చు. కాబట్టి క్రమక్రమమైనటువంటి విధానాలను మనం అనుసరిస్తూ రావాలి. దానికి మనకు కొన్ని కొన్ని ఉదాహరణలు ఇచ్చాడు. ఒకే గదిలో నిద్రపోవటం అలవాటు అవ్వటం, నైట్ గౌన్ వేసుకుని నిద్రపోయే అలవాటు ఉంటే అది రామా రామా అని చెప్పిస్తూ నిద్రపోతే పాప టెడ్డీ బేర్ని దగ్గర పెట్టుకుని నిద్రపోవటం, ఇటువంటి ఉదాహరణలు మనం ఎన్నిటినో చెప్పుకున్నాం. అట్లాగే ఈ మనకి జ్ఞాపకాలు అనేవి ఈ మానసికంగా మన మనస్సులో ఈ జ్ఞాపకాలు అనేవి మన పెట్టుబడులు, మరి వాటి నుంచి మనం బయటికి రాలేము. గ్రామ్ఫోన్ రికార్డులో ఉన్నటువంటి అన్ని విషయాల్ని ఒకేసారి తొలగిస్తే నువ్వు ఇంకా వినటానికి ఉండదు. అట్లాగే నీ లోపల ఉన్నటువంటి అన్నింటిని ఒకేసారి నువ్వు తొలగించుకోలేవు. కాబట్టి ధ్యానము ద్వారా క్రమక్రమంగా నువ్వు ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు క్రమక్రమంగా నీ ఆలోచనలు తగ్గుతూ వచ్చి నువ్వు అమనస్క స్థితికి పొందగలుగుతావు. అదే అసలైనటువంటి విషయము. దీనికి మార్మిక పాఠశాలలో ఒకేసారి ధ్యానంలో కూర్చోబెట్టకుండా కొన్ని పద్ధతుల ద్వారా, అంటే సామాన్యంగా ఆలోచించటం, మరి నిధిధ్యాస, ఏకాగ్రత, ధ్యానం అనే 4 మెట్లు లేదా 4 సోపానాలు వాళ్ళు మనకి అందించి ఉన్నారు. అది మనం చెప్పుకుని ఉన్నాం. ఈరోజు మనం ఈ కార్యక్రమంలో ఇంకొక ప్రశ్న, ఈ ప్రశ్నకి సమాధానం దాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు నాభి కేంద్రం పెరుగుదల, అట్లాగే హృదయ కేంద్రం, అట్లాగే తల కేంద్రాల యొక్క పెరుగుదల నుండి పూర్తిగా సంబంధం లేకుండా విడిగా వేరేగా ఉంటుందా, లేకపోతే ఈ హృదయ కేంద్రము తల కేంద్రం పెరుగుదలతో పాటుగా ఒకేసారి నాభి కేంద్రం పెరుగుతుందా, లేకపోతే నాభి కేంద్రం, హృదయ కేంద్రం, తల కేంద్రాల పెరుగుదలకు సంబంధించినటువంటి శిక్షణ లేదా పద్ధతులు ఎలా ఉంటాయి, ఏ రీతిగా ఉంటాయి, అవి ఒకేలాగా ఉంటాయా, ఈ మూడు కేంద్రాలు అభివృద్ధి చెందటానికి ఒకేలాగా ఉంటాయా లేదా తేడాగా ఉంటాయా అనేది ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మూడు కేంద్రాలు మనం గత ఎపిసోడ్లలో ఒక ఎపిసోడ్లో ఈ అంశాన్ని గురించి మనకు కొన్ని ప్రాథమికమైనటువంటి విషయాలను ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఆ విషయాలతో పాటు ఇంకో మరికొన్ని విషయాలను మనకు జోడించి అందించడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్రాలు అని చెప్పుకున్నాం. నాభి కేంద్రం, హృదయ కేంద్రం, తల కేంద్రం. నాభి కేంద్రం శిశువుకి జన్మతః వచ్చిందే, అదే ఉనికితోనే ఉంటుంది. అదే నీవు అసలైనటువంటి స్థితి, నువ్వు చేరుకోవాల్సినటువంటి స్థితి అదే, నీ మూలం అదే అని మనం తెలుసుకుని ఉన్నాం. ఆ నాభి కేంద్రాన్ని మనం కనుగొనటమే తప్ప, లేదా ఆ స్థితికి మనం నాభి కేంద్రానికి మనం చేరుకోవటమే తప్ప నాభి కేంద్రాన్ని నీకుగా నువ్వు అభివృద్ధి చెయ్యలేవు, చేయవలసినటువంటి అవసరం కూడా లేదు. ఓకే, ఇక హృదయ కేంద్రం ఉంది, అట్లాగే తల కేంద్రం ఉంది. ఈ శిశువు పెరుగుతూ ఉన్నటువంటి క్రమంలో తనకి ఆ హృదయ కేంద్రం అనేది అవసరం అవుతుంది. అంటే అది ఒక ఉపకేంద్రంగా తయారవుతుంది. దేనికి? నాభి కేంద్రానికి ఉపకేంద్రంగా అది ఎదుగుతుంది. ఈ హృదయ కేంద్రం ఎందుకు ఎదుగుతుంది అంటే అతనికి ఒక ప్రేమతత్వము, లేకపోతే గనక ఒక సున్నితత్వము, ఒక సౌకుమార్యము, ఒక కరుణ, ఒక భావానుభూతులు, ఇటువంటివన్నీ కూడా ఏ కేంద్రంలో ఉంటాయి అంటే హృదయ కేంద్రంలో ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మీరు ఒక పొరపాటు పడకూడదు అని చెప్తాడు. హృదయము అంటే గుండె కాదు, గుండె వేరే, హృదయము వేరే. ఓకే, కాబట్టి ఈ హృదయ కేంద్రంలో అనేక రకాలైనటువంటి భావానుభూతులు పెంపొందింపబడతాయి. చూడండి, ఆ శిశువుకి ప్రేమ కావాలి. ఆ ప్రేమ ఎప్పుడైతే ఆ శిశువు ప్రేమను పొందుతుందో, ఆ తరువాత ఆ శిశువు ఎదిగిన క్రమంలో అప్పుడు మాత్రమే ప్రేమను పంచగలుగుతాడు. అంటే ఆ శిశువుగా ఉన్నటువంటి ఆ బాల్య దశలో ఆ శిశువుకి గనక ప్రేమ అందకపోతే అతను తన జీవిత పర్యంతము ఇతరులను ఎవ్వరినీ కూడా ప్రేమించలేడు. ఒకవేళ వివాహం చేసుకున్నప్పటికీ కూడా నటిస్తాడే తప్ప సహజమైనటువంటి ప్రేమ కాదు. అందుచేత అక్కడ ఆ ప్రేమ అనేది తెలియటం కోసం, అది అభివృద్ధి చెందటం కోసం అక్కడ ఒక ఉపకేంద్రంగా ఏర్పడుతుంది. ఆ ప్రేమతత్వాన్ని పెంపొందించుకుంటాడు ఎంతో కొంత. మళ్ళీ తిరిగి సమాజంలో తాను ఆ ప్రేమను పంచటానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మొట్టమొదటిగా తాను ప్రేమతత్వంలో ఉంటాడు, తరువాత ఆ ప్రేమను పంచటానికి ప్రయత్నం చేస్తాడు. అట్లాగే సున్నితత్వం, సౌకుమార్యం, అసలు భావానుభూతులు. భావానుభూతులు అనేటప్పటికీ మీ నిత్య జీవితంలో ఒక విషయానికి ఎలా స్పందిస్తారో దానికి ప్రతిస్పందనలు ఉంటాయి. అంటే ఎవరైనా మిమ్మల్ని పొగిడినప్పుడు మీరు ఎలా ఉంటారు, అప్పుడు మీ ప్రతిస్పందన ఎలా ఉంటుంది, లేదా ఇతరులు మిమ్మల్ని ద్వేషించినప్పుడు మీరు ఎలా ఉంటారు, అప్పటి మీ ప్రతిస్పందనలు ఎలా ఉంటాయి. ఇలా జీవితంలో, నిత్య జీవితంలో కోపం వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు, మరి ఆ కోపాన్ని ఎలా అధిగమిస్తున్నావు, కోపంతోనే ఉన్నప్పుడు నీవు నీ ప్రవర్తన ఎలా ఉంది, అసలు కోపంతో ఉన్నప్పుడు నేను కోపంతో ఉన్నాను అనేటువంటిది నీవు గ్రహిస్తున్నావా, మరి ఆ కోపంతో ఉన్నప్పుడు నీవు భౌతిక జీవితంలో ఎవరి మీదైతే నీ కోపం వచ్చిందో వారి పట్ల నువ్వు కోపాన్ని ప్రదర్శించేసావా, ప్రదర్శించిన తర్వాత ఆ కోపాన్ని నేను ప్రదర్శించాను అనేటువంటి విషయమైనా నీకు ఎరుకలోకి వచ్చిందా, లేదా వచ్చి ఉంటే నువ్వేం చేశావు, మరి ఆ కోపం మరోసారి రాకుండా నిన్ను నీవు ఏమైనా నిగ్రహించుకోగలుగుతున్నావా? లేదా ఆ కోపాన్ని అలాగే కొనసాగిస్తున్నావా? ఇట్లా ఒక్కొక్క విషయానికి సంబంధించినటువంటి స్పందనలు ఉంటాయి. ఆదుర్దా ఉంది, భయం ఉంది. ఆ భయం దేనికోసం వస్తుంది? అది ఈ ప్రాపంచికమైనటువంటి జీవితంలో నువ్వు పొందాల్సినటువంటి సుఖాలకి అనుబంధంగా ఉందా? అంటే నీకు దేహపరంగా ఏమైనా హాని జరుగుతుందని భయంగా ఉందా? లేదా నీ సంపదలు ఇతరులకి అన్యాక్రాంతమవుతాయని, ఇతరులు తీసేసుకుంటారన్న భయం ఉందా? మరి ఈ ఉద్యోగంలో అభద్రతా భావం ఉందా? మరి లేదా భద్రతా భావం ఉందా? నీ జీవితానికి ఒక భద్రత ఉందా లేదా? నీకు మరి ఏ సమయంలో నీవు ఆ అభద్రతా భావానికి నువ్వు చేరుకుంటున్నావు? అభద్రతా భావం నుంచి మరి నిన్ను నువ్వు రక్షించుకోగలుగుతున్నావా? లేదా ఇతరుల యొక్క సహాయాన్ని నువ్వు తీసుకుంటున్నావా? ఆ అభద్రతా భావం నుంచి బయటకు వస్తున్నావా లేదా? ఒక ఆపద వచ్చినప్పుడు ఆ ఆపద సమయంలో నువ్వు ఎలా ఉంటున్నావు? ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం వచ్చినప్పుడు నువ్వు కృంగిపోతున్నావా? లేదా ఆ కష్టంతోనే కష్టాన్ని జయించాలి అని నువ్వు అనుకుంటున్నావా? కష్టం వచ్చినప్పుడు చాలామంది మనుషులు తమను తాము, తమ జీవితాన్ని తాము ముగించుకోవటానికి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు ఈ రోజుల్లో ఎక్కువగా. మనకి చూస్తానికి అది చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ వాళ్ళకి తమ లోతుల్లో అది ఎంతో పెద్ద విషయంగా భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఆత్మహత్యలకి గురవుతూ ఉన్నారు. లేదా తమకి నచ్చనటువంటి ఇతరుల పట్ల కూడా వాళ్ళు వాళ్ళని చంపటం అనేది జరుగుతోంది. ద్వేషం ఉందా? మరి ఈ స్వార్థం ఉందా? ఈ స్వార్థం నీకు వరకే ఉందా? నీ కుటుంబం మొత్తాన్ని నీవు రక్షించుకోవాలని స్వార్థంతో ఉంటున్నావా? లేదా నీ దేశాన్ని రక్షించుకోవటానికి ఇతర దేశాల వారి మీదకి నీవు ఏదైనా చేయగలిగినటువంటి విషయాలను చేస్తున్నావా? ఇట్లా ఒక్క రకమైనటువంటి విషయం కాదు, నీ సకల జీవితానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయానికి సంబంధించినటువంటి ఉద్వేగాలు, అనుభూతులు, ప్రేమ కూడా కావచ్చు, ప్రేమించటం కూడా కావచ్చు, ధన సంపాదన కావచ్చు, అధికార దాహం కావచ్చు, లేదా ప్రేమ తత్వం కావచ్చు. నీవు అందరినీ ప్రేమించవచ్చు, ఎంతో సున్నితంగా ఉండవచ్చు, ఇతరులకు పూర్తిగా సహాయ సహకారాల్ని నిస్వార్థంగా అందిస్తూ ఉండవచ్చు. ఏ భావన తిరిగి వాళ్ళు నాకు చెయ్యనక్కర్లేదు అనేటువంటి భావనతో నువ్వు ఉన్నావా? ఇలా నిత్య జీవితంలో నీవు ఒక్క రోజుకు చూసుకుంటే నీ లోతుల్లోపల ఎన్నెన్ని భావాలున్నాయో, ఎన్నెన్ని విషయాలున్నాయో వాటిని అనుభూతి చెందటం అనేది దానిలో ఒక కేంద్రము హృదయము కూడా. హృదయం గాయపడిందండి అంటారు, నా మనసు గాయపడిందండి అంటారు, నా మనసు చాలా సంతోషంగా ఉందండి, హృదయమంతా నీవే నిండిపోయావు అంటాడు తన ప్రయాసం చూసి. హృదయమంతా నీవే నిండిపోయావు అంటాడు. ఎస్, 100% కావచ్చు. ఇవన్నీ కూడా ఈ నాభీ కేంద్రానికి ఉపకేంద్రాలు. నాభీ కేంద్రము కనుగొనటం మాత్రమే ఉంటుంది, దానిని నీవు చేరుకోవటం మాత్రమే ఉంటుంది, దాని ఉనికితో నీవు కలిసి ఉండటం మాత్రమే జరుగుతుంది. కానీ హృదయ కేంద్రాన్ని నీవు పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నాయి. ఇక్కడ పద్ధతులు ఉంటాయి, అట్లాగే కొన్ని ప్రక్రియలు కూడా ఉంటాయి. వాటిని నువ్వు చేస్తూ వచ్చినప్పుడు నీకు ఆ హృదయ కేంద్రం అనేది విప్పారుతుంది. ఒక చూడండి, ఒక ప్రేమికుడు మజ్ను కాలేడు అంట. ఎందుకని? అటువంటి స్థితే నీకు వస్తేనే తప్ప నీవు ఆ మజ్నువి కాలేవు. కానీ నీవు ఒక బుద్ధుడివి కావచ్చు అని చెప్తాడు, ఒక కృష్ణుడివి కావచ్చు, ఒక యేసుక్రీస్తువి కావచ్చు, నువ్వు ఒక మహావీరవి కావచ్చు, కానీ ఒక మజ్నువి నువ్వు కాలేవు. కారణం, ఆ మజ్ను పుట్టినటువంటి జీవితము, ఆమె పెరిగిన వాతావరణము, అతను పెరిగినటువంటి, వారు పెరిగినటువంటి వాతావరణము, ఇవన్నీ కూడా అక్కడ మీకు తెలియజేయబడుతూ వస్తాయి. కాబట్టి హృదయ కేంద్రాన్ని పెంపొందించటానికి నీకు పద్ధతులు ఉన్నాయి, అట్లాగే కొన్ని ప్రయోగాలు కూడా ఉన్నాయి. నువ్వు వాటి ద్వారా, కొన్ని ప్రక్రియల ద్వారా కూడా, నీవు ఆ ప్రయోగాల ద్వారా కూడా చక్కగా నీ హృదయ కేంద్రాన్ని వికసింప చేసుకుంటూ రావచ్చు. నిజానికి ధ్యానమే మౌలికమైంది. ధ్యానానికి మించినటువంటిది మరొకటి లేదు. ఆ ధ్యానం చేసినప్పుడు, ఆ అమనస్క స్థితికి చేరినప్పుడు నీ లోపల ఆ హృదయ కేంద్రం అనేది విప్పారుతుంది. దానితో పాటు నీవు కొన్ని ఈ పద్ధతుల్ని, ప్రక్రియలను కూడా చేయవచ్చు. అట్లాగే ఈ 112 ధ్యాన పద్ధతులు ఉన్నవి కూడా దానికోసమే అనేది మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకొక కేంద్రము తల కేంద్రం అని చెప్తున్నాడు. ఈ తల కేంద్రం చూడండి, ఈ తల కేంద్రంలో ఏముంటుంది? చదువు ఉంది, మేధస్సు ఉంది, తర్కం ఉంది. అవునా? మీకు ప్రాపంచిక జీవితానికి కావలసినటువంటి విషయ పరంపర ఉంది ఈ తల కేంద్రంలో. ఇక్కడ ఇది కూడా అభివృద్ధి చెందింపబడుతూనే ఉంది. ఇప్పుడు నేటి కాలంలో ఉన్నటువంటి పాఠశాలలు అట్లాగే కళాశాలలు గనక మీరు తీసుకుంటే అక్కడ కేవలము ఈ తల కేంద్రమే ఉన్నది. ఎందుకుని అంటే వాళ్ళకి అసలు హృదయ కేంద్రం అన్నదే వాళ్ళకి తెలియట్లా, అలా తల కేంద్రంతోనే ఉంటున్నారు. అయితే ఇక్కడ ఈ తల కేంద్రం అన్నది ఒక మేధా కేంద్రం అని చెప్తాడు, ఒక మేధస్సుకి సంబంధించింది అని చెప్తాడు. అంటే ఇప్పుడు ఒక ఐన్స్టీన్ని తీసుకోండి, అతను ఏ కేంద్రంలో ఉన్నాడు అంటే తల కేంద్రంలో ఉన్నాడు. అతను హృదయ కేంద్రంలో లేడు, నాభి కేంద్రంలో కూడా లేడు. కానీ ఎక్కడున్నాడు? తల కేంద్రంలో ఉన్నాడు. ఇప్పుడు నేను కూడా ఒక ఐన్స్టీన్ కావాలి అని అనుకున్నారనుకోండి, అది సాధ్యం కాకపోవచ్చు అంటాడు. కానీ సాధ్యం అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే, ఏం ఉండాలి అంటే ఏం చెప్తున్నాడంటే, నీకు ఐన్స్టీన్ ఏ తల్లిదండ్రికి పుట్టాడు, ఏ ప్రదేశంలో పుట్టాడు, ఏ సమయంలో పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, అదే సమయంలో అదే తల్లిదండ్రులకి అదే వాతావరణంలో అదే పరిస్థితుల్లో నీవు గనక జన్మిస్తేనే. అట్లాగే ఐన్స్టీన్ ఎలా పెరిగాడు, ఏ వాతావరణంలో పెరిగాడు, అతనికి ఏ ఏ పద్ధతులు అందివ్వబడినాయి, అతను వేటి మీద తన పరిశోధనలు చేశాడు, ఇవన్నీ కూడా యథాతథంగా. అంటే ఒక ఐన్స్టీన్ పుట్టినప్పుడు పుట్టటానికి ముందు నుంచి తల్లి గర్భాన్ని ఎన్నుకున్నప్పటి నుంచి ఏ వాతావరణాలైతే పూర్తిగా ఉన్నాయో ఆ వాతావరణం మొత్తము ఉంటేనే తప్ప నీవు ఐన్స్టీన్వి కాలేవు. అంతే, ఐన్స్టీన్వి కాలేవు. అది నీకు అటువంటి పరిస్థితులు, అటువంటి వాతావరణం, అటువంటి మనస్తత్వము ఇవన్నీ దొరుకుతాయా? దొరక్కపోవచ్చు. కాబట్టి నువ్వు ఐన్స్టీన్వి కాలేకపోవచ్చు, కానీ నీవు ఒక బుద్ధుడివి కావచ్చు. బుద్ధుడు అంటే ఇక్కడ ఒక వ్యక్తి కాడు, ఒక దృగ్విషయము అని చెప్తాడు. అంటే బుద్ధత్వాన్ని నువ్వు అసలు సంపాదించుకోవాల్సినటువంటి పని లేదు, నువ్వు ఆల్రెడీ అదే అయ్యి ఉన్నావు. నువ్వు ఉన్నదే ఆ బుద్ధత్వ స్థితిల్లో. అంటే కేంద్రము అంటే ఇక్కడ దైవత్వ స్థితుల్లో ఉండటము అనే కదా మనం చెప్పుకున్నది. ఆ దైవత్వ స్థితుల్లోనే నువ్వు ఉన్నావు, కానీ నువ్వు ఆ దైవత్వ స్థితుల్లో ఉన్నావు అనేటువంటి విషయమే నీకు తెలియట్లా. ఆ తెలుసుకోవటం మాత్రమే అక్కడ ఉంటుంది. కాబట్టి నువ్వు ఇప్పటికే బుద్ధత్వ స్థితుల్లోనే ఉన్నావు. ఆ స్థితిని నీవు చేరుకోవటమే నీవు చేయగలిగింది. అంటే ఇక్కడ బాహ్య జీవితంలోనేమో దీనికి సంబంధించినంత వరకు అసమానత్వాలు ఉంటాయి. అంటే ఒక వ్యక్తికి వ్యక్తికి ప్రపంచంలో ఎంతమంది వ్యక్తులు ఉన్నారో అంతమంది అసమానత్వాలు ఉన్నాయంట. ఏ ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి సంబంధము పోలిక ఉండదు. ఆ వ్యక్తిత్వం అతని వ్యక్తిత్వం అతనిదే, ఇతని వ్యక్తిత్వం ఇతనిదే. అందుకే ఎంతమంది ఈ ప్రపంచంలో ఉన్నారో అన్ని ప్రపంచాలు ఉన్నాయి అని చెప్తాడు ఓషో. ఒక్క ప్రపంచం కాదు ఉన్నది, ఎంతమంది వ్యక్తులు ఉన్నారో అన్ని ప్రపంచాలు ఉన్నాయి. నా ఆలోచన విధానం ఒకలాగా ఉంది, నా కుటుంబంలోనే ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన విధానాలు వేరుగా ఉన్నాయి, వాళ్ళ ప్రపంచం అంతర్ప్రపంచం వేరుగా ఉంది, బాహ్య ప్రపంచం వేరుగా ఉంది, నా బాహ్య ప్రపంచం వేరుగా ఉంది, నా అంతర్ప్రపంచం వేరుగా ఉంది. ఇట్లా ప్రతి ఒక్కరి జీవితానికి కనుక మనం తీసుకున్నప్పుడు బాహ్య జీవితానికి సంబంధించినంత వరకు అసమానతలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్క విషయంలో కూడా పోలిక ఉండదు. ఆలోచన విధానంలో పోలిక ఉండకపోవచ్చు. అదే ఆలోచన అదే అంతే లెంగ్త్తో అంటే అంతే పొడవుతో అంతే లోతుతో ఆలోచన చేస్తాడంటే చెప్పలేము. జరిగితే ఎక్కడైనా జరగవచ్చు. కానీ వ్యక్తికి వ్యక్తికి బయట ప్రపంచంలో అసమానత్వాలు ఉన్నాయి. కానీ తన లోపల ఎదుగుదలకు మాత్రము అసమానత్వాలు లేవు, ఉన్నది సమానత్వమే. అందుకు నీవు ఆల్రెడీ దైవానివే, నువ్వు దైవంగానే భూమి మీదకు వచ్చావు. ఆ దైవంగానే భూమి మీదకు వచ్చి నువ్వు ఆ దైవత్వాన్ని మర్చిపోయి నువ్వు కొట్టుకుంటూ ఉన్నావు. కాబట్టి నీవు ఇప్పటికైనా మేలుకో. మేలుకుని ఆ పద్ధతుల్ని కనుక నీవు పట్టుకుంటే అది మిమ్మల్ని ఆ స్థితికి తీసుకుని వెడుతుంది. ఈ 112 ధ్యాన పద్ధతులు మీకు వీటి కోసం ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక్కడ మనం మనలో లోతుల్లోకి వెళ్ళగలగాలి. ఇదే కీలకమైనటువంటి విషయం. సాధారణంగా ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి స్థితి అందరూ కూడా బయట ప్రపంచంలోనే తమ జీవితాలను వెతుక్కుంటున్నారు తప్ప అంతర్ప్రపంచంలో ఒక స్థితి ఉంది అనేది తెలియట్లేదు. చదువుకుంటున్నారు, ఉద్యోగం కావాలి, ఉద్యోగం రాలేదు, ప్రయత్నం చేస్తున్నారు, రాకపోతే దుఃఖపడుతున్నారు, వస్తే ఆనందపడుతున్నారు. అక్కడి నుంచి మళ్ళీ ప్రమోషన్, అక్కడి నుంచి ఉద్యోగం జీతం పెరగటం, అక్కడి నుంచి ఇంకో చోటికి మారడం, ఇట్లా అతని జీవితాన్ని బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు తీసుకున్నప్పుడు తన జీవితంలో ఎంతో కష్టపడి ఎంతో సంపాదించి పిల్లల్ని మంచి స్థితుల్లోకి తీసుకుని వచ్చి ఆ తర్వాత ఆ పిల్లలు చూడటం లేదు అని దుఃఖపడుతూ ఉన్నది కూడా నేటి మానవుడే. కాబట్టి అంతా ఎక్కడ జరుగుతోంది అంటే బయట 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 ప్రపంచంలో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే అనుభూతిస్తూ అదే శాశ్వతము అని అనుకుంటూ తన జీవితాల్ని, ఎన్నో జీవితాల్ని తన జన్మ పరంపరల్లో అట్లాగే ముగించుకుంటూ వస్తున్నాడు. కానీ ఎప్పుడైతే తన అంతర్ప్రపంచం, తన లోపల ఆ దైవత్వం ఉంది, తన కేంద్రం నాభి కేంద్రం అనేది ఒకటి ఉంది, ఆ స్థితికి తాను చేరుకోవాలి అని అనుకున్నప్పుడు వెంటనే గురువు ప్రత్యక్షమవుతాడు. ఆ గురువు యొక్క సహాయంతో ఆ గురువు నిన్ను చూస్తూ చూడటంతోనే నీవు ఏ స్థితుల్లో ఉన్నావో తెలుసుకుంటాడు. నీకు కావలసినటువంటి సహాయ సహకారాల్ని అందిస్తాడు. దాన్ని అందిపుచ్చుకుని నీవు నీ లోపలి ఉన్నటువంటి స్థితికి ఎదగటానికి నీ ప్రయత్నము నీవే చేయాలి. అప్పుడు ఈ ధ్యానం మిమ్మల్ని ఆ బుద్ధత్వానికి తీసుకుని వెళ్ళటానికి సాయం చేస్తుంది. బుద్ధత్వం మీకు ఎరుకలోకి రావటానికి ధ్యానం మీకు తోడ్పడుతుంది అని చెప్తాడు. ధ్యానం చేసినప్పుడు మాత్రమే నీకు అవగతమవుతుంది, లేకపోతే నీకు తెలియదు. ఇటువంటి జన్మల్ని నీవు ఎన్నో జన్మల్ని తీసుకుంటూ మళ్ళీ మరణిస్తూ మళ్ళీ తీసుకుంటూ ఆ స్థితుల్లోనే నీవు ఉంటూ వస్తున్నావు. మరి ఆ బుద్ధత్వం ఎరుకలోకి తేవటానికే ఈ 112 సూత్రాలు కూడా మనకి అందివ్వబడ్డాయి. కాబట్టి నాభి కేంద్రం పెరుగుదల హృదయం తల కేంద్రాల పెరుగుదల నుండి పూర్తిగా సంబంధం లేకుండా విడిగా వేరేగా ఉంటుందా, లేదా హృదయం తల కేంద్రాల పెరుగుదలతో పాటుగా ఒకేసారి నాభి కేంద్రం పెరుగుతుందా? మరి ఈ నాభి కేంద్రానికి, హృదయ కేంద్రానికి, తల కేంద్రాల పెరుగుదలకు శిక్షణ పద్ధతులు ఏ రీతిగా తేడాగా ఉంటాయా అనేటువంటి ప్రశ్నకి సమాధానం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు. కాబట్టి నువ్వు ఆల్రెడీ నాభి కేంద్రంలోనే ఉన్నావు కాబట్టి ఆ కేంద్రాన్ని తెలుసుకోవటానికి హాయిగా ధ్యానం చేయి, చక్కటి స్థితికి నీవు పొందు. కానీ హృదయ కేంద్రంలో కూడా ఉండటం అవసరం. అట్లాగే తల కేంద్రం చదువుని కూడా పెంపొందించుకోవటం అవసరం. నువ్వు ఎక్కడున్నా నాభి కేంద్రం అభివృద్ధి ద్వారా ఆ రెండు కేంద్రాల ద్వారా నీవు నీ పనిని చేయవచ్చు. తరువాతి ప్రశ్న ఏంటి అంటే, జ్ఞానోదయం పొందిన వాళ్ళందరూ కూడా కేంద్రీకృతం అయినటువంటి వాళ్ళేనా?
జ్ఞానోదయం పొందినటువంటి వాళ్ళందరూ కూడా కేంద్రీకృతం అయిన వారేనా? మరి కృష్ణమూర్తి మేధాపరమైనటువంటి స్థితిలో ఉన్నాడు, మరి రామకృష్ణ హృదయ కేంద్రంలో ఉన్నాడు. మరి వీళ్ళిద్దరి యొక్క స్థితి, మరి వీళ్ళు నాభి కేంద్రంలో ఉన్నట్ల, తల కేంద్రంలో ఉన్నట్ల, లేదా హృదయ కేంద్రంలో ఉన్నట్ల, దీనికి సంబంధించిన వివరాలను మాకు తెలియచేయండి అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మరి ఈ రోజుకి సమయం ముగిసింది కాబట్టి మనం ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్లో ఆ చక్కటి ప్రశ్నతో ఆ ప్రశ్నకి సమాధానాన్ని మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.